క్రీస్తు పేరట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ భూమి మీద నీ యొక్క కష్టాన్ని, నీ యొక్క ఇబ్బందిని, సమస్యను చెప్తే ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అని అంటే ఎవరికి నీ యొక్క కథ వినాల్సిన పని లేదు. మరి ఎప్పుడు నీ కథ వింటారు, ఎప్పుడు నిన్ను గురించి అనేకులు మాట్లాడుకుంటారు అని అంటే నువ్వు ఏదైనా సాధించినప్పుడే నీకోసం ఎవరైనా మాట్లాడుకుంటారు. నువ్వు ఏమీ సాధించినంత వరకు నీ గురించి ఎవరు మాట్లాడుకోరు. నువ్వేం చేసినా అది ఎవరికి గొప్ప కాదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు జయించగలిగితే. మనం మన జీవితంలో వచ్చిన ప్రతి సమస్యను జయించడం నేర్చుకోవాలి. అది ఎటువంటి సమస్య అయినప్పటికీ ఖచ్చితంగా దాన్ని మనం జయించగలగాలి. ప్రభు చెప్తున్నారు, నువ్వు జయించగలిగితే. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుదాం. చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి నేను దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలముల భుజింపనిత్తును. జీవవృక్ష ఫలములను భుజించాలి అనంటే మనం జయించాలి. ఎందుకు జయించాలి అనంటే జీవవృక్ష ఫలమునకు హక్కు గలవారై ఉండడానికి మన ఈ జీవితంలో పాపమును కానీ, శాపమును కానీ, మరణమును కానీ, మరి కామ, క్రోధ, లోభ, మద, మత్సరములు ఏమైనప్పటికీ అన్నింటినీ మనం జయించవలసిన వారమైనా. ఎందుకు మనం జయించాలి అని అంటే జీవవృక్ష ఫలములను భుజించడానికి మనం ఈ లోకంలో ఉన్న ప్రతి శోధనలను, శోధనలో వస్తున్న ప్రతి సమస్యలను, వీటన్నిటినీ ఖచ్చితంగా ఎప్పుడు జయిస్తామో ఆ రోజే మనము దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపగలం. మరి జయిస్తే ఏమవుతుందంటే పదవ వచనాన్ని మనం చదువుదాం. పదవ వచనాన్ని మనం చదువుదాం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగుండుము, నీకు జీవ కిరీటము ఇచ్చేదను. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, పది దినములు శ్రమ కలుగుతుందట, నమ్మకంగా ఉండండి. పది దినాలు శ్రమ కలిగిందని నమ్మకాన్ని కోల్పోకండి. పది దినములు శ్రమ కలిగిందని ప్రభువుని విడిచిపెట్టకండి. కొన్ని రోజులు బాలేవు కానీ అన్ని రోజులు అలాగ ఉంటాయి అనుకోకండి. పది దినములు శ్రమ కలుగును కానీ నేను మీకు నమ్మ మరణం వరకు నమ్మకంగా ఉండండి, నేను మీకు జీవ కిరీటం ఇచ్చేతను. కాబట్టి జయించువానికి, శ్రమలను జయించువానికి ప్రభు ఏమి ఇవ్వబోతూ ఉన్నారు అంటే జీవ కిరీటాన్ని ప్రభు ఇవ్వబోతూ ఉన్నారు. మనం చూస్తాం పదిహేడవ వచనాన్ని కూడా మనం చదువుదాం.
జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, పొందిన వానికే కానీ అది ఎవరికి మరి తెలియదు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మన పితరులు మన్నాను తిన్నారు. సో కాబట్టి ఎవరు మరలా మన్నాను తినగలరు అని అంటే, ఎవరికి మన్నా దొరుకుతుంది అంటే జయించు వానికి. కాబట్టి నీ జీవితంలో ఎన్ని సమస్యలైనా ఉండవండి, ఎన్ని శోధనలైనా ఉండవండి, ఏదైనప్పటికీ మనము జయించు వారముగా ఉండాలి. ఎందుకనంటే మన ప్రభువు అయిన యేసు క్రీస్తు ఆయన జయశాలి, లోకమును జయించిన విజయము విశ్వాసమే. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు గనుక మనము లోకమును జయించిన వారమైన. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మీరు జయించగలిగినట్లయితే జయించిన వానికి మరుగైన మన్నాను భుజించే అవకాశం మనం చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుదాం. నా నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్రల వల్ల పగలగొట్టును. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం చూస్తూ ఉన్నాం దేవుడు అధికారాన్ని ఇస్తారట. ఎవరికి అధికారాన్ని ఇస్తారంటే జయించే వారికి అధికారాన్ని ఇస్తారు, కానీ లోబడే వారికి కాదు. ఈరోజు నీ జీవితంలో గొప్ప అధికారాన్ని నీ జీవితంలో కావాలనుకున్నప్పుడు నువ్వేమై ఉండాలో తెలుసా? జయించువాడై ఉండాలి. జయించువాడికే రాజ్యాధికారం, జయించువానికే సింహాసనం, జయించువానికే అన్ని. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య అయినా, ఏ శోధనైనా, నిన్ను చిక్కుల్లో పెట్టి ఏ పాపమైనా, దేవునికి దూరంగా చేసి ఏ ఆటంకమైనా వాటన్నిటిని జయించగలిగినప్పుడు మనల్ని ప్రభు అధికారాన్ని చేతికిస్తారట. మూడవ అధ్యాయము ప్రకటన గ్రంథము ఐదవ వచనాన్ని మనం చదువుదాం. జయించువాడు అలాగూ నా తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో అతని పేరెంత మాత్రము తుడిపి పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఎవరిని ప్రభు తుడిచి పెట్టకుండా జీవగ్రంథంలో పేరు ఉంచుతారు అని అంటే జయించు వానికి. కాబట్టి మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే జయించు వారం ఉండాలి. ఎందుకంటే మన ప్రభు జయించువాడు. Jesus is a winner man. ఆయన జయించువాడు. కాబట్టి ఆయనను కలిగి ఉన్న మనము కూడా జయించాలి. ఎందుకు జయించాలి అంటే జీవగ్రంథంలో మన పేరు పోకుండా మన పేరు ఉండాలి అని అంటే మనం అన్ని విషయంలో జయించు వారమే ఉండాలి. ఎవరైతే జయిస్తారో వారి పేరు తుడుపు పెట్టకుండా వారి పేరు ఆ విధంగా నిలుస్తుంది అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం. ఆరవదిగా జయించువానికి ఏం కలుగుతుంది అని అంటే, జయించువాన్ని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేది. ప్రియమైన వాళ్ళ, నువ్వు జయించగలిగినట్లే దేవుడు నిన్ను తన ఆలయంలో ఒక బలమైన స్తంభముగా ప్రభు నిన్ను చేయబోతూ ఉన్నారు. కాబట్టి మనం ఒక బలమైన స్తంభముగా ఉండాలి అని అంటే దేవుని పని కొరకు దేవుని సన్నిధిలో మనము జయించు వారమే ఉండాలి. జయించు వారుగా ఉన్నట్లయితే మనం ఒక బలమైన స్తంభం వలె ఉంటాం. చివరిగా మనం చదువుదాం జయించు వారిని ఇరవై ఒకటో వచనం, నేను జయించు వానిని నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండిన ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఎవరైతే జయిస్తారో వారట ఆయనతో పాటు ఆయన సింహాసనమునందు కూర్చుంటారు. కాబట్టి ఈరోజు దేవుని సింహాసనమునందు దేవునితో పాటు ఉండాలని ఆశ కలిగినట్లయితే ఖచ్చితంగా నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? జయించాలి. జయించు వానికి జీవవృక్ష ఫలము, జయించు వానికి మరుగైన మన్నాను ఇస్తానని మనం చదువుతున్నాం. జయించు వానికి జీవ కిరీటము, జయించు వానికి మనం చదివాం కదా, జయించు వానికి అధికారము, జయించు వానికి తెల్లని వస్త్రములు, జయించు వానికి జీవగ్రంథంలో పేరుంటుంది, జయించు వానికి మరి మనం గమనించినట్లయితే జయించు వారికి మనం దేవుని మందిరంలో ఒక స్తంభముగా ప్రభు చేయబోతున్నారు. జయించు వారిని ఆయనతో పాటు తన సింహాసనం మీద కూర్చోనిస్తారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మనం జయించే వారం వద్దాం. ఎందుకంటే మన ప్రభు అన్నిటి జయించువాడు. ఆయన్ని కలిగి ఉన్న మనము మన జీవితంలో వ్యాధి, బాధ, బలహీనతలను, పాపమును అది నోటి మాటను బట్టి, వినుటను బట్టి, ప్రవర్తన బట్టి, క్రియలను బట్టి, కాబట్టి అన్ని విషయాల్లో మన జీవితంలో ఎన్నైతే మనం నిలబడి చేస్తాయో వాటన్నిటిని మనం ఎదుర్కొని జయించినప్పుడు ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద ఉంటాం. కాబట్టి ఆయన రాజ్యంలో చేరి ఆయన సింహాసనం మీద ఉండే స్థితి పొందుకున్నటకు, జయించుటకు సిద్ధపడదాం. అలాంటి భాగ్యం ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you all.